జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. సహజంగా కొంతమంది కుటుంబాలలో ఇంటికి మంచి పేరు తెచ్చేటటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. ఆ కుటుంబంలో తల్లిదండ్రుల పేరు నిలబెట్టేటటువంటి బిడ్డలు, అలాగే ఆ కుటుంబం పేరు చెడగొట్టేటటువంటి పురుషులు, ఇంటి గోత్రాన్ని వంశాన్ని చాలా పది మందిలో మంచి బేసుగ్గా మంచి పేరు ప్రఖ్యాతులతో నిలబెట్టేటటువంటి వంశధారకుడు, మరికొందరైతే ఆ త ఆ కుటుంబానికి వంశానికి ఏడు తరాల ఉన్నటువంటి పేరును కూడా తీసుకుపోయి మురికాలలో తొంగలు తొక్కేటటువంటి ప్రబుద్ధులు మహానుభావులు కొంతమంది ఉంటారు. ఇలా ఏదేమైనప్పుడు ఒక మనిషికి ఉన్నటువంటి భావము, ఒక మనిషికి ఉన్నటువంటి తత్వము ఒకరికి ఉండదు. అలాగే ఒక తరంలో ఒక మనిషి జీవించిన వాడు ఆ తరం అంతా చెప్పుకునే విధంగా చెడ్డ పేరుగానైనా జీవిస్తాడు, లేదంటే మంచి పేరుగానైనా జీవిస్తాడు. కానీ అది వాడితో కాకుండా వాడు చేసేటటువంటి పనుల వల్ల కుటుంబంలో, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి కానీ, పిల్లలకు కానీ, భార్యకు కానీ, సమాజంలో వాడిని చూస్తూ ఇంకెవరైనా దగ్గరికి రావాలన్నా, ఇంకెవరైనా వారితో మాట్లాడాలన్నా కూడా భయపడే రీతిలో వారు చేసేటటువంటి కొన్ని ప్రత్యామ్నాయాలు, ప్రవర్తనలు కొన్ని ఆధారపడి ఉంటాయి. అలాంటి ఆధారపడేటటువంటి కొన్ని పర్సనల్ విషయాల్లో కొంతమంది రాసుల వారిగా మనం పరిశీలన చేసి వచ్చినట్టుగా అయితే ఒక్కొక్కరికి ఏంటంటే కొన్ని రాసుల వారికి ఇంతవరకు ఈ తప్పు చేయాలి, ఈ తప్పు చేయకూడదు అనే లిమిట్ ఒకటి ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఏదైనా ఒక ఆపద కలిగినప్పుడు వాళ్ళకి అది కాదురా ఇదని చెప్పి వాళ్ళు ఎంతో విధంగా మనం నచ్చ చెప్పి ఆ తప్పు వైపు పోకూడదని మనం భయం భక్తులు చెప్పి ఒకసారి దెబ్బతిన్న తర్వాత అటువైపు పోకూడదు అంటే ఇంకా దాని వైపు పోవటం మానేసి అటువంటి వైపున చూడేసే ఆలోచన వదిలేసేటటువంటి తత్వాలు కొన్ని రాసులు కలిగిన వారికి ఉంటాయి. ఏది ఈ రాసులు కలిగినటువంటి వారిలో మనిషికి చెడ్డ పేరు వచ్చేది ఎక్కడ? వారి ప్రవర్తన, నడవడిక, పరస్త్రీల వైపున పరాయి వాళ్ళ మీద ఆలోచన కలుగుతూ పరుల వైపున వారు వ్యామోహంతో చూస్తూ ఉన్నప్పుడు పరాయి యొక్క పంచన చేరి పరస్త్రీలతో అక్రమ సంబంధాల వైపు వెళ్ళే ప్రయత్నాలు పెట్టుకున్నప్పుడు అది ఒకరి వైపున కాకపోతే ఇంకొకరి నుంచో, ఇంకొకరి నుంచి కాకపోతే ఇంకొకరి నుంచి ఇలాగా అప్పుడు అప్పుడు అలాగలాగా తెలుసుకుంటూ పోతూ పోతూ పలానా ఊర్లో పలానా రంగయ్య అంట, పలానా మల్లయ్య అంట, పలానా పుల్లయ్య అంట, ఇలాంటి వాడు ఇది అనేటటువంటి పేరు అలా కూడగట్టుకునేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అలాంటి ప్రయత్నాలలో కొంతమందికి ఏమిటంటే కొన్ని రాసులు కలిగినటువంటి పురుషుల్లో కొన్ని వివాహేతర సంబంధాల వైపు ఎక్కువగా మొగ్గు చూపించేటటువంటి ప్రభావము నేను చెప్పేటటువంటి ఒక రెండు రాసులు కలిగిన వారికి మాత్రం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆ రాసులు కలిగినటువంటి వారికి ఆ సంబంధ ప్రభావాలు ఉన్నాయా లేవా అనేది కూడా ఇంట్లో వాళ్ళు కనిపెట్టేదానికి కూడా ఏ విధంగా ఉంటుంది, దానికి ఏ విధమైనటువంటి ప్రయత్నం చేయాలనేది కూడా ఈ వీడియోలో మీకు తెలియపరుస్తాను. సహజంగా నేను చెప్పే ఈ రాసులు కలిగిన వారు గుణతత్వం చాలా మంచిది. వ్యక్తిగతంగా మనసులో మాట దాచుకోకుండా బతికే మనుషులు, మనసులో ఏదైనా ఉంటే ఓపెన్గా చెప్పగలిగేటటువంటి తత్వము, అలాగే ఒకరి మాట అంటే పడేటటువంటి వారు కాదు, దాన ధర్మం గుణ ప్రభావాలు చేయగలిగిన మనుషులు, కుటుంబంలో చెడ్డ పేరు ప్రభావంగా తీసుకొచ్చి వీరి వలన కుటుంబంలో ఇంట్లో భార్యా పిల్లలకి చెడ్డ పేరు రావాలి, నలుగురిలో నవ్వులు పావులు కావాలనుకునేటటువంటి తత్వం అయితే మాత్రం వీళ్ళకి ఎట్టి పరిస్థితులు ఉండదు. కానీ కానీ వీరి దగ్గర కమిట్మెంట్ అనేది మాత్రము గట్టిగా వాళ్ళలో కమిట్మెంట్ వాళ్ళ చేతిలో ఉండదు. ఎందుకంటే వీరికి ఏదైనా పరస్త్రీ స్నేహంతో కానీ పరస్త్రీ రిలేషన్లో కానీ వివాహేతరమైన అక్రమ సంబంధం ఏర్పరచుకునే సమయానికి వచ్చేసరికి వీళ్ళు ఏమవుతారంటే అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోవటం మైండ్ తత్వం. అంటే వాళ్ళ నుంచి ఏదైనా బంధం ఏర్పడుతుందంటే వీరికి కుటుంబ పరంగా అయితే ఎవరికి తెలియకుండా జాగ్రత్త పడాలి, ఎక్కడా కూడా బయటికి రాకూడదు, ఎవరికి కూడా తెలియకూడదు, చాలా జాగ్రత్తగా సీక్రెట్గా ముందుకు వెళ్ళాలన్నటువంటి భావం మనసులో ఉంటుంది. కానీ ఆ భావంతో పాటు అలాగని మనం అలవాటును వదిలేయాలి, అటువంటి వాటికి దూరంగా ఉండాలి, అటువంటి విషయాల్లో మనం అసలు పోకుండా ఉంటే బాగుంటుంది, ఎందుకు అటువంటి పనులు చేయటం మనకు మంచిది కాదనుకునేటటువంటి భావం అయితే మాత్రం మనసులో ఏదైనా గాయం కలిగినప్పుడు, దెబ్బ తగిలినప్పుడు మాత్రం నిర్ణయం తీసుకుంటారు. కానీ ఆ గాయమో దెబ్బ ఆ సమస్య సమస్య పోయినప్పుడు తిరిగి మళ్ళీ నేనే రాజు అనే విధంగా ముందుకు పోయే ప్రక్రియ జరుగుతుంది. అలాంటి రాశి కలిగినటువంటి వారు నేను చెప్పే రాశి ఏమిటంటే, ఒకటి ప్రథమంగా వృశ్చిక రాశి కలిగిన వారు ఒకటి, రెండోది వృషభ రాశి కలిగిన వారు ఒకటి. ఈ రెండు రాశులు కలిగిన వారికి మాత్రము కాస్త ముఖ్యంగా కొన్ని అనుకోని వివాహేతర సంబంధాల వైపు వెళ్ళటము, వీరు ఏదైనా కొంచెం కుటుంబంలో ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోని టయాల్లో జర్నీ చేస్తున్నా, ఏదైనా ఇంట్లో వాళ్ళకి తెలియని ప్రయాణాలు వెళ్తున్నా, తర్వాత అప్పటికప్పుడు ఏదైనా వీరు అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా నిర్ణయాలు తీసుకొని బయటికి వెళ్ళే పరిస్థితులు వస్తున్నా, సమయం తప్పి ఇంటికి రావటము, రెగ్యులర్గా వచ్చే మనిషి యొక్క సమయం స్థితిగతులు మారటము, ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు కొంచెం మద్యపానం అలవాట్లు ఇవి చేసుకోవటము, అదే మాదిరిగా ఇంటి దగ్గర ఉన్నటువంటి మనిషి బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ప్రక్రియ విధానం మార్పు తయారవుతున్నప్పుడు కూడా వీరికి ఇటువంటి అలవాట్ల వైపున దరిచేరుతున్నారన్నటువంటి విషయాన్ని మీరు గ్రహించవచ్చు. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారిలో మాత్రము ఈ తరహా సంబంధించినటువంటి సమస్యలు మాత్రము ఎక్కువగా రావటం వలన కాకపోతే వాళ్ళని వారు ఎంత మేనేజ్ చేసుకోగలిగినా మాత్రము ఆ సమస్య ఏరే రకమైనటువంటి ఇన్ఫాక్ట్ తప్పకుండా అయితే పడకుండా పోదు. కాబట్టి ఈ అలవాట్ల విషయంలో వారిని జాగ్రత్తగా చూసుకోవటము, తర్వాత ఆ భావం ఇందాక మనం చెప్పినట్టుగా వాళ్ళ దగ్గర సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండదు. కాబట్టి ఆ విషయంలో వాళ్ళు ఎంతగా వాళ్ళని వారు సమర్థించుకోవాలనుకున్నా కానీ ఆ మైండ్ తత్వం, ఆ విధానం అనేది ఆ విధమైనటువంటి ప్రయత్నంలో పోవటం, వాళ్ళు వాళ్ళ పట్టు సరిగా లేకపోవటం వల్ల, మైండ్ మీద వాళ్ళ యొక్క స్ట్రెంత్ మీద వాళ్ళ కంట్రోల్ లేకపోవటం వల్ల అట్లా వీక్ అయిపోతూ ఉంటారు. కాబట్టి ఈ రాశి కలిగిన వారు ఆ విషయాల్లో మాత్రము పురుషుల్లో తగు జాగ్రత్తగా ఆలోచన చేసుకోగలిగితే మంచిది. అలాగే కొన్ని సందర్భ స్థితిగతులను బట్టి వాళ్ళకి సమయంతో పాటు కాలంతో పాటు కూడా ఆయా అలవాట్ల నుంచి కూడా దూరంగా మారి పూర్తిగా వాళ్ళని వారు నికరంగా నిలబెట్టుకునే పరిస్థితులు కూడా ఈ రాశి కలిగిన వారికి కాలమే సమాధానం చెప్పే ప్రక్రియ కూడా తప్పకుండా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.